నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అమెరికా వాళ్ళు ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో చెప్పడానికి వీసాల విషయంలో ఇది ఒక పెద్ద ఎగ్జాంపుల్. ఆయన కర్ణాటక రాష్ట్ర మంత్రి ప్రియాంక్ ఖార్గే. అతను అమెరికా వెళ్దామని అనుకున్నాడు. కానీ అతనికి వెళ్ళడానికి కేంద్ర ప్రభుత్వం డినై చేసింది. అంటే అతను వెళ్ళడానికి వీల్లేదని అబ్జెక్షన్ రైజ్ చేసింది, అనుమతి నిరాకరించింది. సదరు మంత్రి గారు కర్ణాటక రాష్ట్ర IT శాఖ మంత్రి. అతని అఫీషియల్ డ్యూటీ ప్రకారము అమెరికా వెళ్దామని వీసా కోసం అప్లై చేస్తే అమెరికన్ ప్రభుత్వం నిరాకరించింది, అతనికి వీసా ఇవ్వలేదు. సదరు మంత్రి గారు అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కోలో, బోస్టన్లో డిజైన్ ఆటోమేటిక్ కాన్ఫరెన్స్ కోసం వెళ్ళవలసి ఉంది. కానీ అమెరికన్ ప్రభుత్వం అతనికి వీసా ఇవ్వడం నిరాకరించింది. ఆయన రాష్ట్ర మంత్రి, మంత్రికి కూడా వీసా ఇవ్వకుండా అమెరికన్ ప్రభుత్వం రిఫ్యూజ్ చేసింది. సదరు మంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖార్గే గారి కుమారుడు కూడాను. అసలు అతనికి ఎందుకు వీసా ఇవ్వలేదో ఎవరికీ అర్థం కాలేదు. చాలా ఆశ్చర్యకరమైన విషయం.